ఇక్కడ మీరు చూస్తున్న ఈ దేవస్థానం శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లాకి సంబంధించింది. మనుమసిద్ధి మహారాజు కాలంకి సంబంధించిన ఈ టెంపుల్తో పాటు ఈ వీడియోలో సిద్ధేశ్వర ఆలయం అనే పక్కనే ఉన్న శివాలయం గురించి కూడా చెప్తాను. వేణుగోపాల స్వామి వారి దేవస్థానం అయితే పూర్తిగా భూగర్భంలో కలిసిపోతే దాని ప్లేస్లో న్యూ టెంపుల్ని రెనోవేట్ చేశారు. కానీ పక్కనే ఉన్న శివాలయం మాత్రం ఎటువంటి చెక్కు చెదరలేదన్నమాట. ఏపీ హిస్టరీ చదివేటప్పుడు కృష్ణపట్నం ఓడరేవు గురించి పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయి అని చెప్పేసి ఉందన్నమాట. సో ఆ హిస్టరీ చదివేటప్పుడే ఈ టెంపుల్స్ గురించి ప్రస్తావన ఉండింది. సో నెల్లూరులో ఈ టెంపుల్స్ ఉన్నాయని తెలియగానే ఫస్ట్ అయితే నేను వెళ్ళిపోయాను. నెల్లూరుకి దాదాపు 20 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ టెంపుల్స్. చాలా అద్భుతంగా ఉన్నాయి. సిద్ధేశ్వర ఆలయంలో మండపం దగ్గర ఉన్న శిల్పకళలు అయితే చాలా అమోఘంగా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఇటువంటి టెంపుల్స్ చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. ఆనాటి శిల్పకారుల నైపుణ్యం ఉట్టి పడుతోంది ఇక్కడ. సో ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడండి. Thank you.